నమస్తే అండి, welcome to Mani's creative garden. చామంతులు రంగురంగులు ఈ పూసినవి చూడండి. కానీ ఎందుకో మరి ఈసారి పూర్తిగా విడలట్లేదండి. ఇట్లా కొద్దిగా మొగ్గ ఉండిపోతుంది కానీ అసలు మొగ్గలు అయితే విపరీతం, ఎక్కడ ఆకు అనేది కనిపించట్లేదు. విపరీతమైన మొగ్గలు వచ్చినాయి రావటం చూడండి. అసలు మొగ్గలు గ్యాప్ అనేది లేదు ఎక్కడ. కానీ ఇట్లా పువ్వు పూర్తిగా విడలట్లా. మరి ఎక్కువ వచ్చినందుకు లేదంటే ఏదన్నా ఫాల్ట్ వచ్చిందో అర్థం కాలేదు. మెరూన్ కలర్ ఎంత బాగున్నాయో. పింక్ మిరప మందారండి ఇగోండి. ఎందుకో మరి ఎక్కువ పూజలకు పెట్టకూడదని చాలామంది అంటూ ఉంటారు, అందుకనో ఎందుకో మొత్తానికి వీటి పెంపకం తగ్గిపోయింది. పింక్ అవనండి, మెరూన్ కలర్ అవనండి. నా చిన్నప్పుడు మిరపమందార చాలా ఎక్కువ ఉండేవి. హనీ వస్తాయి అని చెప్పి ఇట్లా అసలు కొంచెం మొగ్గలుండగానే కోసి తేనె నాకేవాళ్ళం అనమాట. ఇక ఈరోజు వీడియో ఏంటంటే వైజయంతిమాల గురించి అండి. వైజయంతిమాల మొక్కని చూసి ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి నా నమస్కారాలండి. చాలామంది అంటే అపురూపమైన మొక్క గురించి చెప్పారు, ఇట్లా ఎంతో గొప్ప మొక్క మాకు చూపించారు. ఒక ఆయన అయితే నేను థర్టీ ఇయర్స్ నుంచి గార్డెనింగ్ చేస్తున్నాను కానీ ఇటువంటి మొక్క నేను ఎప్పుడూ చూడలేదమ్మా, చూపించినందుకు చాలా thanks అన్నారు. నాకు వీడియోలో కామెంట్స్ చదువుతా అంటే ఒక్కొక్కటి కూడా చాలా సంతోషం అనిపించిందండి, ఇంత మంచి మొక్క అందరికీ పరిచయం చేయగలిగినందుకు. తర్వాత ఈ మొక్క గురించి ఇంకొన్ని విషయాలు అంటే నేను తెలుసుకున్నవి, తర్వాత నా అనుభవంలో ఇప్పుడు నేను మొక్క పెంచిన అనుభవంలో తెలిసిన విషయాలు మీకు కొన్ని ఇంకొన్ని షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ మొక్క నుంచి అయితే చాలా బీడ్స్ కలెక్ట్ చేశానండి నేను. అంటే ఎవరికి నీడు ఎట్లా అంటే ఎవరన్నా కొంచెం రిస్క్లో ఉండాము అని చెప్తే నేను ప్రతి ఒక్కళ్ళకి కూడా పదకొండు పూసలు అట్లా కొంతమందికి ఇచ్చానండి, కొంతమందికి బ్రాస్లెట్ చేసి ఇచ్చాను. మా ఆడపడుచు మొన్న మా ఇంటికి వచ్చి మూడు రోజులు ఉన్నారు. ఉంటే ఆవిడ అన్నారనమాట, నాకెందుకో మీ ఇంటికి వచ్చిన తర్వాత నాకు అన్నీ పాజిటివ్ న్యూస్లే వినిపిస్తున్నాయి చాలా. అప్పటికి ఇంకా ప్లాంట్ ఎక్కువ గ్రో అవ్వలేదు, అందుకని పదకొండు పూసలు పట్టుకెళ్ళారు ఆవిడ, చాలా బాగుందని చెప్పారు. ఇగోండి ఇట్లా నేను కలెక్ట్ చేసిన వాటితో జపమాల చేశా. ఇది ప్రత్యేకించి మా వియంకుల వారికండి. ఆయన లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం ఆయన తెలుగులోకి అనువదించి ఆ తాత్పర్యాలతో సహా బుక్కు రాశారు. ఆయన ఆయన మాకు ఆ బుక్స్ పంపించారు. ఆయన చేసిన వాటికి మనం ఇది చాలా చిన్నదండి, ఇది ఒక చిరుకానుకగా ఆయనకి పంపాలని నేను జపమాల చేశాను. ఇదిగోండి, ఇట్లా మధ్యలో చిన్న ముత్యం వేసి ఇట్లా జపమాలలాగా చేశాను. ఇదిగోండి, మా వారికి బ్రాస్లెట్ చేశాను. బ్రాస్లెట్ అంటే వెండితో ఏమీ చుట్టించలేదండి. ఇదిగో ఇట్లా దారంతోనే గుచ్చి లాస్ట్లో ఇట్లా రింగ్స్ ఇటు లాక్ చూపిస్తాను మీకు పెట్టి. మీ అందరి సమక్షంలో పెట్టాలని పెట్టలేదు ఇంకా. ఇప్పుడు ఇంకా చాలానే వస్తున్నాయండి ఇప్పుడు బీడ్స్. అసలు చెప్పాల్సిన విషయం నేను తెలుసుకున్నాయి అంటే, కొంతమంది ఈగో వైజయంతిమాల బీడ్స్ అని ఇట్లా పెట్టేశారు. అవి కాదండి. ఇప్పుడు మనకి రాగులు కానీ ఏమన్నా ఏ విత్తనాలు ఏమన్నా అవనివ్వండి, వాటిలో తప్పలు తాళ్ళు అట్లా వేస్ట్ గింజలు కూడా వస్తాయి కదా, అట్లానే వీటిల్లో కూడా బీడ్స్లో కూడా ఇట్లా వేస్ట్ ఇవి వస్తాయండి. అంటే బాగా రెడీ అవని ఇవి వెయిట్లెస్ ఉంటాయి. ఆ తర్వాత ఏంటంటే ఈ షైనింగ్ దీనికి ఉండదు, గట్టి ఉండవు, మెయిన్ గట్టి ఉండవు, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఈ బీడ్స్ ఒరిజినల్ బీడ్స్ ఎట్లా అంటే ఇవి చూడండి, కలరు చేంజ్ ఉంటాయి. ఈ లైట్ బూడిద కలర్లో కొంచెం గట్టిగాను షైనింగ్గాను ఉంటాయి అన్నమాట. అట్లా ఇవి ఇవి వేస్ట్ పూసలు. నేను మీకు ఇవి చెప్పాలనే అసలు ఈసారి వీడియో చేసింది. ఇగోండి, ఇవన్నీ కూడా వీటిల్లో ఇట్లా అన్నీ మిక్స్ వస్తాయి. అవి కూడా ఎప్పుడు వస్తాయని నేను అబ్జర్వ్ చేశానంటే, మనకి ఎండ కరెక్ట్గా లేనప్పుడు, వర్షాల్లో తడిసినప్పుడు, తర్వాత ఈ ప్లాంట్కి ఇప్పుడు ఇట్లా గెలలు వచ్చినాయి కదండి, ఇవన్నీ కూడా మంచి పూసలుగా తయారవుతాయి. ఈ పెద్దవన్నీ కూడా ఇట్లా లావుగా ఉన్నాయి. ఆ తర్వాత ఎప్పుడైతే దీనికి స్ట్రెంగ్త్ తగ్గిపోతుందో ఈ కొమ్మకి, అప్పుడు లాస్ట్లో వచ్చే పూసలన్నీ కూడా ఇదిగోండి ఇట్లా మీకు చూపిద్దామని చెప్పి ఇట్లా ఉంచాను. ఇవి చూడండి, ఇవన్నీ కూడా వేస్ట్ పూసలు. ఇదిగోండి, ఇదొకటి మంచిది.
సౌండ్ కూడా చూడండి తెలుస్తుంది మీకు. ఇది మంచి పూసేమో ఇట్లా వస్తుంది. ఇదిగోండి ఈ తేలికి ఏమో సౌండే రాదు, బెండ్ లాగా మన ఈ థర్మాకోల్ బెండ్స్ ఎలా ఉంటాయి అలా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇట్లా ఉన్నాయి. ఇవి మనకి అవసరం లేనివి. ఆ తర్వాత ఎప్పటికప్పుడు మీరు ప్రూనింగ్ చేసేయాలండి. ఇప్పుడు ఈ కొమ్మ ఇంకా దీనిది అయిపోయింది కదా, ఇట్లా ఇదిగోండి ఇట్లా మొదలకంటా ప్రూనింగ్ చేసేసారంటే, ఇప్పుడు నేను ఒక పది పిలకల వరకు ఇట్లా ఈ పది కొమ్మల వరకు ప్రూనింగ్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ కూడా కొత్తగా వచ్చినాయండి. ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన కొమ్మలే మొత్తం. ఇట్లా అయిపోయిన వాటిని మీరు ప్రూనింగ్ చేసేసి నీట్గా చేశారంటే ఇదిగోండి ఇవన్నీ కూడా ఇట్లా వచ్చేవన్నీ కూడా వేస్ట్ పూసలు అన్నమాట. మీరు ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకోగలిగితే ఇట్లా కొత్త చిగుర్లు వచ్చేసి చక్కగా బోల్డ్ పూసలు. ఇగోండి మళ్ళీ ఎన్ని ఎన్ని వచ్చినాయి చూడండి అట్లా. ఇది చాలామంది అడిగారు మాకంత క్లియర్గా కనిపించలేదు అని అడిగి అడిగారు. కానీ నేను దీన్ని సపరేట్గా పెట్టి మీకు వీడియో తీయాలంటే చాలా కష్టం అండి. ఇట్లా నేను హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టాను, పైగా ఈ స్టాండ్ మీద పెట్టా. చాలా రోజులైంది ఇది కూడా టబ్బు తీసామంటే పాడవుతుందనే మొయ్యలేము. ఇలా నాయన్నీ ఫిక్స్ అనమాట, ఎక్కడికక్కడ గాడ్రేజ్ లాగా సేఫ్ అనమాట. ఏ ఏ ప్లేస్లో ఆ ప్లేస్లో ఫిక్స్ చేసేసా, తీయటానికి కూడా చాలా కష్టం. అందుకని ఇక్కడి నుంచే చూపిస్తున్నానండి. దీంట్లోనే పుదీనా పెట్టాను, చూడండి ఎంత బాగా వచ్చిందో. పుదీనా ఒక్క కొమ్మ పెట్టారంటే చాలు ఇట్లా సైడు చక్కగా వచ్చేస్తుంది. నేను యూట్యూబ్ పెట్టింది అంటే నేను చేసేది అందరికీ చూపించాలని, అంతేగాని డబ్బు ఆశతో అయితే నేను ఏ రోజు పెట్టలేదండి. అలా పెట్టుంటే ఇంకా వీడియోస్ ఎక్కువ ఫ్రీక్వెంట్గాను ఇంకా రకరకాలు చేసేదాన్ని. నేను నాకు వీలైనప్పుడు నేను చేసే పని కానీ, నా దగ్గర పండిన కూరగాయలు కానీ, నేను పెంచే విధానం కానీ మీకు చూపిస్తూ ఉంటాను. అట్లా పెడతా ఉన్నప్పుడు అసలు మానిటైజేషన్ అనేది కల్లో కూడా అవ్వనమాట. అటువంటిది ఈ వీడియో వైజయంతిమాల వీడియో పెట్టిన తర్వాత తొంభై ఆరు వేల మంది చూశారండి. అసలు నాకు చాలా సంతోషం అనిపించింది ఇంతమందికి ఈ మొక్క గురించి తెలియజేసినందుకు. తర్వాత నా ఛానల్ మానిటైజేషన్ అయ్యిందండి. నాకు జరిగిన మంచి అంటే ప్రస్తుతం అది అనుకుంటున్నాను నేను. అంటే ఇంకా ఫ్యామిలీ పరంగా చాలా జరిగి ఉండొచ్చు ఆ చిన్న చితగా, కాకపోతే మన మొక్కలకు సంబంధించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి అలా నాకు జరిగిన మంచి అయితే అది అండి. ఇమీడియట్గా ఈ ఒక్క వీడియోతోనే నా ఛానల్ మానిటైజేషన్ అయింది. ఈ వీటి గురించి తెలవంగానే దీని గురించి మంచి జరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ అని చెప్పి నేను ఇంకా చాలా చెప్పలేదండి. ఎందుకంటే మనకి తెలియని విషయాలు ఎక్కువ చెప్పకూడదు. పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందనే విషయం అయితే నేను మొదటి వీడియోలో నా వీడియోలో చెప్పాను. ఈ ఈ మొక్క అందరికీ తెలుసుకుని అందరూ తెలుసుకుని అందరూ పెంచుకోవాలని చెప్పి నేను షేర్ చేశానండి. షేర్ చేసినందుకు చాలా హ్యాపీ అయ్యింది. చాలామంది చూశారు, కామెంట్స్ చేశారు. కానీ సీడ్స్ పంపించమని చాలామంది అడిగారండి. సీడ్స్ నుంచి ఇంకా వస్తాయో లేదో నేను ట్రై చేయలేదు. నేను ముందు ముందు ట్రై చేసి కావాలంటే పంపిస్తానండి. కానీ ప్లాంట్స్ ఇప్పుడు అన్ని చోట్ల అవైలబుల్ ఉన్నాయి. అమెజాన్లోనూ దొరుకుతున్నాయండి, నర్సరీల్లో కూడా ఇస్తున్నారు. సీడ్స్ నుంచి వస్తాయో లేదో ఇంకా కన్ఫర్మ్గా తెలీదు, వస్తాయని చదివాను. కానీ సీడ్స్ అడిగిన ప్రతి ఒక్కళ్ళకి నేను పంపాలంటే చాలా కష్టం అండి. పంపటం, అడ్రస్లు ఎత్తుకుని ఇట్లా అడ్రస్లు పెట్టిన తర్వాత ఇవన్నీ చేయటం చాలా రిస్క్ అండి. అందుకని సీడ్స్ అయితే పంపలేను. కానీ మొక్కలు అమెజాన్లో వాటిల్లో అన్నిట్లో చాలా వరకు దొరుకుతాయండి. నాకు ఇక్కడ అందుబాటులో ఉండాలి ఎవరైనా సరే మా ఇంటికి వచ్చి సీడ్స్ తీసుకెళ్ళొచ్చు, నిరభ్యంతరంగా ఇస్తానండి అందరికీను. ఇంకా ప్లాంట్ చాలా పెద్దగా గ్రో అవుతుంది. పెద్దగా అంటే మనం ఇట్లా ఇవన్నీ కట్ చేసినట్టల్లా ఈ పిలకలు వస్తానే ఉంటాయి, ఇగోండి ఇట్లా వస్తానే ఉంటాయి బీడ్స్. ఎవరికి కావాలన్నా ఎవరికి నీడ్లో ఉన్నా ఇస్తానండి తప్పకుండాను. మరొకసారి ఈ వీడియో చూసిన వైజయంతిమాల వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్సుమాంజలండి. తర్వాత అన్ని దీని లింకు పెడతాను, చూడనాళ్ళు చూడండి. వీటి గురించి అందుబాటులో ఉంటే మాత్రం తప్పకుండా పెంచుకోండి. కానీ ఈ డిఫరెన్స్ అనేది అయితే తెలుసుకోండి. మంచి పూసలకిను ఈ వేస్ట్ పూసలకిను డిఫరెన్స్ తెలుసుకోండి. ఇక్కడ దేవస్థానాల దగ్గర అక్కడ దొరుకుతాయని చెప్పారండి కామెంట్స్లోను. అట్లా దొరికిన వాళ్ళు తప్పకుండా కొనుక్కోండి. కొనుక్కుని పూజా రూమ్లో పెట్టుకోండి, లేదా జపమాలలాగా వాడచ్చు, బ్రాస్లెట్ లాగా వాడచ్చండి. కాకపోతే కొనుక్కునేటప్పుడు ఈ డిఫరెన్స్ అయితే తెలుసుకుంటారని నేను ఈ వీడియో చేశానండి. ఇట్లా బరువుగా ఉండి షైనింగ్ ఉండి ఈ కలర్లో ఉండ పూసలు ఒకళ్ళ వీడియో చూశానండి. వాళ్ళు ఎలా అంటే తెలిసి తెలియకోకుండా తెల్ల పూసలేమో మంచికి, ఈ కలర్ పూసలేమో చేతబడి తిప్పి కొడటానికి ఇట్లా ఉంటాయని ఇట్లా వీడియోలు అంటే అనవసరంగా మనకు తెలియని విషయాలు తెలిసిన ఏయో వీడియోల కోసం అని చెప్పకూడదు.
అట్లా పెట్టారు. నేను కానీ అసలు ఒరిజినల్ బీడ్స్ అయితే ఇవేనండి. మీరు ఇట్లా ఈ కలరు, బరువు, షైనింగ్ అన్నీ చూసుకుని అట్లా తీసుకోండి. మీ చెట్టు నుంచి వచ్చిన వైజయంతి మాల పెంచుతున్నారనుకోండి, వాటి నుంచి కూడా ఇట్లాంటివి అంతే మీకు మంచి పూసలుగా లెక్కలోకి తీసుకోండి. నేను దీనికి బలం అంటే వేరేగా ఏమి ప్రత్యేకంగా శ్రద్ధ ఏమీ తీసుకోలేదండి. ఓన్లీ కిచెన్ కంపోస్ట్ నేను అన్ని మొక్కలకి ఇచ్చినట్టే దీనికి కిచెన్ కంపోస్ట్ ఇచ్చాను. చక్కగా పెరుగుతుంది. పెస్ట్ అనేది అయితే ఏమీ రాలేదండి. ఏం ఫ్యూచర్లో ఎలా ఉంటుందో తెలీదు. ఏదన్నా దీని గురించి నా నా ప్లాంట్ దగ్గర అప్డేట్ వస్తే కనుక మీ అందరికీ తప్పకుండా తెలియజేస్తానండి. ఈ వీడియోలో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.